Hi hello నమస్తే, welcome back to our channel Roopa Sangeeth Vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి palak egg bhurji ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీని చాలా ఈజీగా క్విక్గా చేసేయొచ్చు అండ్ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ palak egg bhurji ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్ చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని two to three tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక చిన్నగా చాప్ చేసుకున్న వన్ ఆనియన్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేయాలి. నెక్స్ట్ సెవెన్ టు ఎయిట్ పచ్చిమిర్చిస్ వేసుకోవాలి. ఆనియన్ మిర్చి త్వరగా ఫ్రై అవ్వాలంటే one tablespoon of salt వేసుకొని మరోసారి ప్రాపర్గా మిక్స్ చేయాలి. నెక్స్ట్ లైట్గా మెంతి ఆకు వేసుకోవాలి. కాస్త కరివేపాకు వేసుకోవాలి. లైట్గా కొత్తిమీర కాడలు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేయాలి. Next half tablespoon of అల్లం వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా పాలకూరను కడిగాక కట్ చేసి ఇలా స్ట్రైనర్లో వేసుకొని వాటర్ ఏమీ లేకుండా చూసుకొని వేసుకోవాలి. మనకి పాలకూరలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. పాలకూరని మిక్స్ చేయకుండా హై ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ బాయిల్డ్ అవ్వనివ్వాలి. టూ మినిట్స్ అయినాక లో ఫ్లేమ్లో పెట్టి మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేయాలి. మనకి పాలకూరలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పాలకూర పైన మూత పెట్టకుండానే హై ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ బాయిల్డ్ అవ్వనివ్వాలి. టూ మినిట్స్ అయ్యాక ఇక్కడ మనం మిర్చి పౌడర్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను ఒక టూ టేబుల్ స్పూన్ ఆఫ్ మిర్చి పౌడర్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ dhaniya powder, ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేయాలి. ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్ పెట్టేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాయిల్డ్ అవ్వనివ్వాలి. సో చూడండి, మనకి ఇక్కడ ఆయిల్ సపరేట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఎగ్స్ని యాడ్ చేద్దాం. ఇక్కడ నేను త్రీ ఎగ్స్ తీసుకుంటున్నాను. ఏ మాట కామాట మనకి కర్రీలో ఆయిల్ ఎక్కువగా ఉంటేనే కర్రీ టేస్టీగా ఉంటుంది. సో ఆయిల్ ఎక్కువగా ఉండేలా చూసుకోండి. ఇక్కడ త్రీ ఎగ్స్ వేసాక వెంటనే ఇలా మిక్స్ చేస్తూ ఉండండి. హై ఫ్లేమ్ పెట్టేసి కంటిన్యూస్గా మిక్స్ చేయాలి. ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో మిక్స్ చేసేయాలి. ఇప్పుడు ఒక టూ టు ఫైవ్ మినిట్స్ మూత పెట్టకుండా ఫ్రై అవ్వనివ్వాలి. టూ టు ఫైవ్ మినిట్స్ అయినాక మరోసారి ప్రాపర్గా మిక్స్ చేయాలి. చూడండి, ఫైనల్గా పైనుండి కాస్త కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే palak egg bhurji ready అయిపోయినట్టే. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel and don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.